జై శ్రీరామ్. నమస్కారం అండి. అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రోధీనామ సంవత్సరం అయిపోతున్నది. ఇక 2025 మార్చి 30వ తేదీ మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. ఈ గత ఏదైతే సంవత్సరాలు ఉన్నాయో, ఈ క్రోధీనామ సంవత్సరంలో మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఈ పేర్లకు తగ్గట్టుగానే క్రోధినామ సంవత్సరము, వికారినామ సంవత్సరం. వికారినామ సంవత్సరంలో మహమ్మారి కరోనా వచ్చి మనకి ఎలాంటి సిచ్యుయేషన్ మనకి తెచ్చిపెట్టిందో మనకందరికీ తెలుసు. ఈ పేర్లకు తగ్గట్టుగానే మన జీవితాలకి కూడా చాలా ఇబ్బందులు మనకి వచ్చాయి. క్రోధినామ సంవత్సరం, వికారినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో మనము అబ్జర్వ్ చేసే ఉంటాం, ఎక్కువ క్రోధంతో అటు సామాజిక పరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రంగాల వాళ్ళలోనూ కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది ఈ క్రోధినామ సంవత్సరం. క్రోధము, ద్వేషము ఎందుకు ఇలా జరిగింది క్రోధినామ సంవత్సరం అని మనం ఒకసారి తెలుసుకుంటే, ఎక్కువ శాతం గ్రహాలు ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడము, ఒక 22-23 రోజుల్లో మారబోయే బుధుడు 60 రోజుల పాటు ఒకే ఇంట్లో ఉండడము, తర్వాత కుజుడు 45 రోజులకి ఒక్కసారి మారే కుజుడు కూడా 6 మాసాల పాటు స్తంభించి ఉండడము, గురు వక్రి, శని వక్రి, శుక్రుడు వక్రి, ఉచ్చస్థానంలో వక్రించి ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఉండడం లాంటివి. సో ఇవన్నీ కూడా వక్రగతి పొందిన గ్రహాలు మనకి ముందుకు వెళ్ళడానికి వదలకుండా వెనక్కి వెళ్ళడము, ఎక్కువ ఇబ్బందులు మనము పడి ఉన్నాం. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు పేరు మనకి ఆల్రెడీ మనకి చెప్పబోతున్నది. ప్రజల్లో ఒక విశ్వాసంతో, ఒక శాంతి సౌహార్ద్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తారు ఈ సంవత్సరం అనే ఒక హోప్ అయితే నాకు ఉన్నది. అటు రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, తర్వాత ఏదైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్ వేత్తలు కావచ్చు, బిజినెస్ విషయాల్లో, ఉద్యోగం విషయాలలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాలలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి చేస్తుందని, మంచి చేయాలని మనం కోరుకుందాం.
అయితే ఈ ఒక ఏదైతే శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక 2-3 నిమిషాల పాటు మీకు కొన్ని లాజిక్గా కొన్ని విషయాలని మీకు చెప్పబోతున్నాను. సోది అని అనుకోవద్దండి. సో అందరికీ కూడా అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది. ఈ గ్రహ సంచారం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మార్చ్ 29వ తేదీ నుంచి శని గ్రహ మార్పు అనేది జరగబోతున్నది. శని కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు మే 13వ తేదీ నుంచి ఆయన మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే 18వ తేదీ నుంచి రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ మనకి చాలామందికి ఏంటి అంటే ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతూ ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా మనీ మైండెడ్ పీపుల్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో తెలియదు. అష్టవర్గ బిందులు శని ఎన్ని ఇచ్చాడు, గురు ఎన్ని ఇచ్చాడు. ఇప్పుడు మిథున రాశికి గురు వెళ్తున్నాడు, అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడు, శని మీనరాశికి వెళ్తున్నాడు, మీ జన్మజాతకంలో శని ఎన్ని బిందువులు ఇచ్చాడు, దశా పీరియడ్ ఏది జరుగుతుంది, ఎవరికి ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని ఎక్కువ ఇబ్బంది పెడుతుంది, ఇవి అస్సలు తెలుసుకో. ఇవన్నీ పక్కన పెట్టేసి ఈ ఏళ్నాటి శని జరుగుతూ ఉంటుంది. ఒక వ్యక్తి జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తాడు. ఆ జ్యోతిష్కుడు శని గ్రహానికి సంబంధించిన కానీ కాంపౌండ్ మీద కానీ పెట్టండి 16 శనివారాలు. ఇది చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. అది అవి పక్షులు తింటాయో, కాకులు తింటాయో, ఎలుకలు తింటాయో తెలియదండి. బట్ అది చేసి చూడండి. ప్లస్ ఇంకొక పరిహారం ఏంటి అంటే, తమిళనాడు దగ్గర పాండిచేరి మధ్యలో తిరువనెల్లూరు అని ఒక క్షేత్రం ఉంది, శని క్షేత్రం. అక్కడికి వెళ్ళి తగిన అభిషేకాలు, తైలాభిషేకం లాంటివి చేయించుకోవడా రావడానికి మాత్రమే ప్రయత్నం చేయండి.
ఈ ఏళ్నాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు శని మంత్రాలు కూడా చదువుకోరాదు అని నేను సజెషన్ ఇస్తానండి. ఎందుకంటే శని బలహీనపడి అక్కడ మనకి కర్మానుసారంగా మనకి ఇబ్బంది పెట్టడానికి వస్తూ ఉన్నాడు. మనము ఆయన నుంచి తప్పించుకోవాలి, తర్వాత ఆయన్ని ప్రసన్నం చేసుకోవాలి. అలాంటి పరిహారాలే మనం పాటించాలి. కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం వస్తుంది, శివ పంచాక్షరి మంత్రం వస్తుంది. వృద్ధులకి సహాయ సహకారాలని అందించండి. తర్వాత గోద్రెజ్, బీరువా లాంటివి దానాలు ఇవ్వండి. ఏదైనా అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలకి డొనేషన్ ఇవ్వండి. శని నుంచి తప్పించుకోవాలనే ఒక తపనతో సామూహికంగా హోమాలు, పెద్ద పెద్ద హోమాలు, జంప్ స్టోన్లు ఇవన్నీ పని చేయవు. బాగా గుర్తుపెట్టుకోండి. పరిహారాలు అనగానే ఇవి కాదండి, వందల కొద్ది సింపుల్ రెమెడీస్ ఉన్నాయి. చాలా సులభమైన పరిహారాలు ఉన్నాయి. అవి చేస్తే చాలు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 108 రోజులు సాయంత్రం పూట ప్రదోష కాలంలో ఒక నువ్వుల ఒత్తి వెలిగించి శివపంచాక్షరి మంత్రం 1000 సార్లుకి తక్కువగా చదువుకోకుండా ఒక 1000 సార్లు పైన చదువుకొని రండి. ఒక 108 రోజులు వరుసన చేయండి చాలు. ఎంత పాజిటివ్ ఎనర్జీ వస్తుందో చూడండి. సో గోచారం వేరు, మనకి జన్మ జాతకం వేరు. గోచారంలో శని బలము, ఇక శని ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం, మనం ఎలా ఫేస్ చేస్తాము, మనము ఫేస్ చేయగలమా అని ఎక్కడ చూస్తాం, ఎలా చూస్తామంటే మీ జన్మ జాతకంలో లగ్న కుండలి బట్టి, దశా పీరియడ్ బట్టి చూస్తాం. సో ఇది అందరికీ అర్థం అవ్వాలనే ఒక ఉద్దేశంతో మీకు చెప్పడం జరిగింది. ఇక ఇండివిజువల్ రాశి రాశికి ఫలితాలు ఏదైతే చెప్పడం జరుగుతున్నదో, తర్వాత పరిహారాలు ఏదైతే నేను చెప్తున్నానో వాటిని మీరు పాటించుకుంటూ వెళ్ళండి. ఈ శనికి సంబంధించిన పరిహారాలు ఏదైతే బెల్లం నీళ్లు, గోధుమ పిండి మిక్స్ చేసి ఉంటలు చేసి 16 శనివారాలు టెరెస్ మీద పెట్టమని చెప్పాను. తర్వాత తిరువనెల్లూరు క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రండి. February, March, April, May, June, July ఈ టైంలో మీకు ఎప్పుడైతే అప్పుడు ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసుకొని దర్శనం చేసుకొని రండి. అంతే తప్ప ఈ ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే శని మంత్రం చదువుకోవద్దు.
దాని బదులుగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకసారి పెద్దగా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, ఆయనకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి తైలాభిషేకం లాంటివి చేయించుకుని వచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రము ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. తర్వాత ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే నవగ్రహాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి శనిని తాకి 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 మీరే ఆ తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయకండి. బ్రాహ్మణుడితో చేపించాలి, పంతులతో చేపించాలి. పంతులని అయ్యా ఒక రిక్వెస్ట్ రూపంలో అడిగించి చేపించుకోండి, మీరు చేయకండి. సో మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. ఇక ద్వాదశ రాశి వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ ఇస్తాను, అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పుకోరాదు నా దగ్గర. నాకు కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, ఎక్కడ పుట్టారో మాత్రమే కావాలి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎక్కువ ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, మీ టోటల్ జాతకంలో ఏ ప్లానెట్కి మీరు ఎక్కువ రెమెడీస్ చేసుకుంటే మీ జీవితంలో కొంచెం బాగుంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు. స్వయంగా నేనే మీకు కాల్ పిక్ చేస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఉన్నాయో ఒక్కొక్క రాశి గురించి మనము చూసుకుంటూ వెళ్దాం. ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో మీన రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ యుగాది రోజు నుంచి జన్మ శని ప్రారంభమవుతున్నది. చంద్రుడు ఉన్న రాశి మీద శని వచ్చి పరిభ్రమణ చేస్తున్నాడు, అంటే ఆ స్థానంలో సంచారం అనేది చేయబోతున్నారు. మే 13వ తేదీ తర్వాత గురువు చతుర్థ స్థానానికి వెళ్ళిపోతాడు. అర్ధాష్టమ గురువు అని అంటాం. తర్వాత ఈ రాహుకేతువులు కూడా ఈ మే 18వ తేదీ తర్వాత రాహువు 12వ స్థానమైన కుంభరాశికి, కేతు 6వ స్థానమైన సింహరాశికి రాబోతున్నారు. ఇక్కడ ఈ మీనరాశి కథ అయిపోయింది అన్నట్టుగా కొంతమంది చెప్పడం జరిగింది. అయితే నేను ఇక్కడ ఒకటే చెప్తానండి, మీ జన్మ జాతకంలో గ్రహ దశ చూసుకోండి.
చూడండి, ఇప్పుడు జన్మానికి శని వస్తున్నాడు. చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో అక్కడ శని వస్తున్నాడు. అష్టవర్గ బిందులు ఎన్ని ఇచ్చాడో చూసుకోండి. తర్వాత ఒకవేళ చంద్ర మహాదశనో లేదా శని మహాదశ గనక జరుగుతూ ఉంటే అలాంటి వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎటువంటి ఇబ్బందులు? మానసిక పరంగా, శారీరక పరంగా అవమానాలు, అపవాదాలు, ఉద్యోగం నుంచి బయటికి రావడం, ఉద్యోగం వదిలేసి బయటికి రావడం లాంటిది, శారీరకంగా అసౌఖ్యం, సరిగ్గా భోజనం చేయలేకపోవడము, కొన్నిసార్లు తింటే 3 అంటే 3 టైమ్స్కి తినే ఒకేసారి ఫుడ్ ఒకేసారి తినేస్తూ ఉంటారు. ఈ జన్మశని వచ్చినప్పుడు అలాంటి ఇంపాక్ట్ అనేది ఉంటుంది. తర్వాత ఇక్కడ లేజినెస్, ఎక్కువసేపు పడుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఈ సమయంలో ఏ పని చేయడానికి కూడా మనకి ఇంట్రెస్ట్ రాదు. ఇలాంటి సిచ్యుయేషన్. ఒకవేళ మంచి గ్రహ దశ జరుగుతూ ఉండి శని గనక అష్టవర్గ బిందులు ఒక 4, 5 ఇచ్చి ఉంటే మేజర్గా మీకు నెగిటివిటీ ఉండదు, బాగా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ 0, 1, 2 అష్టవర్గ బిందులు ఇచ్చి శని మహాదశనో లేదా చంద్ర మహాదశనో గనక జరుగుతూ ఉంటే ఎక్కువ ఇబ్బందులు, కష్టాలు వస్తాయి. మంచి గ్రహ దశ మీకు జరుగుతూ ఉంటే ఇబ్బందులు అంతగా వచ్చినా కూడా వాటి నుంచి బయటపడతారు అని అర్థం. ఈ జన్మ శని సమయంలో జంప్ స్టోన్ వేసుకోకండి, నీలమణి అస్సలు ధరించకండి. మీనరాశి వాళ్ళకి శని, మీనరాశి లేదా మీన లగ్నం వాళ్ళకి శని వ్యయాధిపతి లాభాధిపతి అవుతాడు. అంటే నెగిటివ్ ప్లానెట్ మీకు. ఆ శనిగ్రహ మంత్రం చదువుకోవడము, ఆ నీలమణి వేసుకోవడము చేయకండి. శనిని మెప్పించే పనులు చేసుకోవాలి. సహాయ సహకారాలు అందించడము, వృద్ధాశ్రమాలకి బీర్వా లాంటివి, గోద్రెజ్ బీర్వా లాంటివి వృద్ధాశ్రమాలకి డొనేషన్ ఇవ్వడము, ఎక్కువ కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం చదువుకోవడము, ఒక 108 రోజులు వరుసన ప్రదోష కాలంలో సాయంత్రం పూట నల్ల నూలు ఒత్తులని శివాలయంలో వెలిగించడము, బూడిద గుమ్మడికాయ దీపాన్ని పెట్టడము, రోడ్ సైడ్ ఉన్న వాళ్ళకి బెడ్షీట్ లాంటివి ఇవ్వడము, వృద్ధులకి సహాయ సహకారాలు అందించడము, మార్నింగ్ 5 గంటల కల్లా లేచి కూర్చోవాలి. పని ఉండని పని లేకపోయినా 5 గంటలకు లేచేయాలి. ప్రాణాయామం అంటే వ్యాయామం లాంటివి చేయడము, అంటే మెడిటేషన్ లాంటివి చేసుకోవడము, ఎక్కువ ఈ సమయంలో వాకింగ్ చేయండి. ఇలాంటివి చేయడం ద్వారా నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గిస్తుంది తప్ప జంప్ స్టోన్ వేసుకుంటే, శనికి మంత్రాలు చదువుకుంటే అది తగ్గదు. ఎందుకంటే శని ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉంటాడు కాబట్టి శని నుంచి మనం బయటపడాలంటే నేను ఇప్పుడు ఇంతసేపు చెప్పిన పరిహారాల్లో ఏవి మీరు పాటించినా మంచిది.
తర్వాత అర్ధాష్టమ గురువు రాశ్యాధిపతి చతుర్థ స్థానంలో ఉండడము, అటు గృహంలో గృహానికి సంబంధించిన విషయం డొమెస్టిక్ లైఫ్లో, జాబ్ లైఫ్లో ఒత్తిడులు ఏర్పడుతూ ఉంటాయి. గృహంలో పీస్ అనేది తగ్గుతుంది. తర్వాత మనకి మనీ షార్టేజ్ ఆఫ్ మనీ అంటాం కదా, ఏదైతే ఇంటికి సంబంధించిన కొనుగోలు చేయాలో, మనము తినడానికి కొనుగోలు కావచ్చు, ఇంట్లో కొన్ని వస్తువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు పడుతున్నా మనకి డబ్బు కావాలి. అంటే షార్టేజ్ ఆఫ్ మనీ, డబ్బు విషయంలో మనకి చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి ఈ సమయంలో. తల్లితో గొడవలు, తల్లికి ఆరోగ్య భంగాలు, ఇట్లాంటివి కూడా మనకి ఉంటాయి. తర్వాత రోజు వారి కార్యక్రమంలో ఇరిటేషన్, మార్నింగ్ ఉదయం నుంచి సాయంత్రం పడుకునే వరకు మీరు ఏదైతే పనులన్నీ చేస్తూ ఉంటారో, హౌస్ వైఫ్ అయితే ఇంటి పనులు, మగవాళ్ళు అయితే ఎక్కడ జాబ్ లేదా వ్యాపారమో ఇట్లాంటివి, ఆ విషయాల్లో బాగా ఇరిటేషన్ ఫీల్ అవుతూ ఉంటారు. నేను ఒక్కడే చేయాలి, ఏం కర్మ నాది అన్నట్టుగా ఉంటుంది ఈ సమయంలో. సో అర్థమైంది కదా, మీనరాశి వాళ్ళు భయపడకుండా నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి. తర్వాత జంప్ స్టోన్ ఇలాంటివన్నీ మానేయండి, పక్కన పెట్టేసేయండి. అలాంటివి మీరు చెవులకు కూడా వేసుకోకండి. కొన్ని రెమెడీస్ నేను ఏదైతే చెప్పానో అది చేసుకోండి. ఒక 9 గురువారాలు ఆ శనగుగ్గులని దక్షిణామూర్తి ఆలయానికి వెళ్ళి నైవేద్యం రూపంలో పెట్టించి అక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ పంచి పెట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. ఈ రెమెడీస్ మీరు పాటించాలి. పాటిస్తూ ఎల్లప్పుడూ మీకు సుఖ సంతోషాలు మీకు మీనరాశిలో పుట్టిన ప్రతి వ్యక్తికి కూడా అందాలని కోరుకుంటూ, ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.